సత్య రాజేష్ టెర్రస్ పైన సిట్టింగ్ వేస్తారు. చల్లగాలి కోసం వచ్చిన వైదేహి వాళ్ళ మాటలు వింటూ అక్కడే నిలబడిపోయింది. సత్య మాట్లాడుతూ, నా సంతోషం పోయింది, నా ఫ్రీడమ్ పోయింది, ప్రేమించిన అమ్మాయి పోయింది అన్నాడు. ఏంటి భయ్యా నువ్వు మాట్లాడేది, నువ్వు ప్రేమించావా అని ఆశ్చర్యంగా అడిగాడు రాజేష్. హా భయ్యా, 2 సంవత్సరాలు కుక్కల దాని చుట్టూ తిరిగి తిరిగి బ్లేడ్తో చెయ్యి కోసుకుని లవ్ లెటర్ రాసి ఇచ్చి మరీ ప్రేమించాను భయ్యా. అప్పుడు అది చీకొట్టింది భయ్యా. నాకు నీకు జాబ్ లేదు, ఆస్తి లేదు అని బాటా చెప్తూ కొట్టినట్లు చెప్పి మరీ చీకొట్టింది. ఆ వారానికే వచ్చింది భయ్యా ఇది. అమ్మ ప్రాణమంది, డబ్బంది, కాంట్రాక్ట్ అంది, సంతకం అంది, పెళ్ళయింది. సరే పెళ్ళయింది కదా, ఇంకేమీ చేయలేము, ఆ ముసలోళ్ళ మొహం చూసైనా దీనితో సెటిల్ అయిపోదాం అనుకున్నాను భయ్యా. అదే సమయంలో వచ్చింది భయ్యా అది. నా సత్య మాటకు అడ్డుగా వచ్చి, అదా, అదెవరు భయ్యా అడిగాడు రాజేష్. అదే నేను ముందు ప్రేమించిన గీత అన్నాడు సత్య. ఏంటి నువ్వు ప్రేమించింది మీ మావయ్య కూతురు గీతనా ఆశ్చర్యంగా అడిగాడు రాజేష్. మా మావయ్య కూతురు గీతే అన్నాడు సత్య. సరే స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది బాబా భయ్యా, నువ్వు కంటిన్యూ చెయ్యి అన్నాడు రాజేష్. ఎక్కడున్నాం భయ్యా అడిగాడు సత్య. ఇక్కడే టెర్రస్ మీద భయ్యా అన్నాడు రాజేష్. ఇప్పుడు కాదు భయ్యా, నా దిక్కుమాలిన స్టోరీలో మనం ఎక్కడున్నాం అడిగాడు సత్య. ఓ అదా, గీత గారు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చిన దగ్గర భయ్యా అన్నాడు రాజేష్. హా వచ్చింది భయ్యా. వచ్చింది అంటే ఊరికే కాదు, నా జాబ్ చూసి ఆ జాబ్కు వచ్చే జీతం చూసి వచ్చింది. బావా రావా పెళ్లి చేసుకోవా అంది. నేను దీన్ని చూసుకుని సేమ్ అదే బాటా చెప్పుతో కొట్టినట్లు నువ్వు చెప్పి చీకొట్టాను భయ్యా అన్నాడు సత్య. ఓకే భయ్యా, ఇప్పుడు దీన్ని అన్నావు కదా, అదెవరు అన్నాడు రాజేష్. నీరజ భయ్యా అన్నాడు సత్య. ఓకే ఇంకా స్టోరీ కడ్డురాను, నువ్వు చెప్పు భయ్యా అన్నాడు రాజేష్. ఇప్పుడు ఇదేమో నువ్వు నాకు వద్దు విడాకులే కావాలి అంటది. సర్లే అది ఉంది కదా అనుకుంటే అదేమో నాకు అమెరికా మొగుడు దొరికాడు, ఇంకా నువ్వు నాకెందుకు అంటుంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి భయ్యా అన్నాడు సత్య. ఏముంది భయ్యా, దాన్ని దీన్ని కూడా వదిలేసుకుని వేరే దాంతో లేచిపోవడమే అన్నాడు రాజేష్. ఇది జీవితం భయ్యా, కొంచెం సీరియస్గా తీసుకో, జోక్స్ వైకు.
ఉన్న ఇద్దరితోటే చేస్తుంటే మళ్ళీ మూడోదంటావేంటి భయ్యా అన్నాడు సత్య. ఆ మాటలన్నీ వింటున్న వైదేహికి నీరజ చేసిన పని అర్థమయ్యి కళ్ళల్లో నీళ్లు చేరాయి. అది ఇది కాదు భయ్యా, అసలు నీ మనసులో ఎవరున్నారో ముందది చెప్పు అన్నాడు రాజేష్. ఇంకెవరుంటారు భయ్యా, ఈ దెయ్యం ఉండగా ఇంకెవరినైనా నా మనసులోకి వచ్చే ధైర్యం చేస్తారా? పీకల దాకా దాని ప్రేమలో నన్ను ముంచేసింది భయ్యా ఇక్కడ అంటూ తన గుండెల మీద చెయ్యి వేసి చూపిస్తూ, ఇక్కడ తిష్ట వేసుకుని కూర్చుంది భయ్యా, అది ఇక్కడ నుంచి పోదు, ఎవరిని ఇక్కడికి రానివ్వదు. గీతని ఎప్పుడు చూడాలని దాని ఫోటో పర్సులో పెట్టుకుని తిరిగేవాడిని భయ్యా. అయినా దాని మొహం నాకు ఎప్పుడు గుర్తుండేది కాదు. కానీ నీరజ రూపం నా గుండెల్లో ముద్ర పడిపోయింది భయ్యా. కళ్ళు మూసుకుంటే చాలు కళ్ళ ముందుకు వచ్చి చంపి పడేస్తా అంటుంది. ఊరు వెళ్ళి 2 రోజులు అవుతుంది భయ్యా. ముద్ద తింటే ఒట్టు, ఏం చేస్తున్నా విడాకులు ఇస్తాను అన్న దాని మాటే గుర్తుకు వస్తుంది. అది గుర్తొచ్చినప్పుడు ఎలా ఉంటుందో తెలుసా భయ్యా? లాగి దాని చెంప మీద కొట్టి నేను చచ్చేంత వరకు నువ్వు నన్ను భర్తగా భరించాల్సిందే అని చెప్పాలని ఉంటుంది. కానీ కొట్టలేను. దాన్ని కొడితే దెబ్బ తగిలేది, దానికైనా నొప్పి కలిగేది నాకు భయ్యా. అది ఇమ్మంటే విడాకులు ఇచ్చేస్తాను భయ్యా, కానీ ఇచ్చిన మరుక్షణం ప్రాణాలతో ఉండలేను అని తన బాధంతా రాజేష్తో చెప్పుకున్నాడు సత్య. బాధపడకు భయ్యా, ఎలాగైనా నీరజ మేడం మనసు మనం మార్చుకుందాం అన్నాడు రాజేష్. అది మారుతుందన్న నమ్మకం నాకు లేదు భయ్యా. సరే ఇంక వెళ్దాం అని అన్నాడు సత్య. అప్పుడే వైదేహిని వెతుక్కుంటూ వచ్చిన సత్యమూర్తి సత్య మాటలన్నీ విని వైదేహి పడుతున్న బాధ చూసి కిందకి వెళదాం రా అని ఆమెని తీసుకువెళ్ళాడు. వెళుతున్న సత్యని చూసి ఎక్కడికి భయ్యా అని అడిగాడు రాజేష్. ఇంకెక్కడికి వెళతాను భయ్యా, తాళి కట్టాను కదా, పాపం ఆఫీస్లో అది ఏం చేస్తుందో ఏంటో, అక్కడ దాన్ని ఎవడన్నా కెలుకుతున్నాడో ఏంటో చూసుకోవాలి కదా, వెళ్ళి దాన్ని ఇంటికి తెచ్చుకుంటాను అని కిందకి వెళ్ళాడు సత్య. డైనింగ్ హాల్లో గౌరీ టేబుల్ మీద వంట పాత్రలు తీస్తూ ఉంటుంది. సత్యని చూసిన గౌరీ భోజనం పెట్టమంటారా బాబు అని అడిగింది. హా పెట్టు, క్యారియర్లో పెట్టు, నా పెళ్ళానికి తీసుకువెళ్ళాలి అని అన్నాడు సత్య. ఆ మాటకి చిన్నగా నవ్వుకుంటూ క్యారియర్ ఇచ్చింది గౌరీ. ఆ క్యారియర్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళాడు సత్య. ఆఫీస్లోకి వచ్చేసరికి ఆఫీస్లో ఎవ్వరూ లేరు. నీరజ ఒక్కతే తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంది. అది చూసి హలో మేడం గారు, లోపలికి రావచ్చా అని డోర్ దగ్గర నుంచి పర్మిషన్ అడిగాడు సత్య. సత్య వాయిస్ వినగానే డోర్ వైపు చూసింది నీరజ. అక్కడ అతను కనిపించడంతో తనివి తీరా అతన్ని అలా చూస్తూ ఉండిపోయింది ఆమె.
చేస్తున్న పనిని కూడా మర్చిపోయి తననే చూస్తున్న నీరజను చూసిన సత్యకి అప్పటి వరకు నీరజపై ఉన్న కోపం ఒక్కసారిగా ప్రేమగా మారిపోయింది. సత్య లోపలికి వెళ్ళి, ఏంటి నీరజ, 2 డేస్ నుంచి ఇంటికి రావడం లేదంట, ఇక్కడే వర్క్ చేస్తూ ఉన్నావంట, ఇలా అయితే నీ హెల్త్ ఏమైపోతుంది అని ముద్దుగా కసురుకున్నాడు. సత్య మాట్లాడుతుంటే వచ్చిన వాసన రావడంతో, ఏంటి తాగొచ్చావా అని అతన్ని సీరియస్గా చూస్తూ అడిగింది నీరజ. హా కొంచెం అన్నాడు సత్య. ప్రేమించిన దానితో ఎంగేజ్మెంట్ అనేసరికి అని ఆనందంలో తాగినట్లున్నాడు దుర్మార్గుడు అని మనసులో అనుకుని తిట్టుకున్న నీరజ కోపంగా, ఇక్కడికి ఎందుకు వచ్చావు సత్య అని అడిగింది. నువ్వు ఇంటికి రావడం లేదు కదా, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అని అన్నాడు సత్య. నాకు వర్క్ ఉంది సత్య, నువ్వు ఇంటికి వెళ్ళు అని అంది నీరజ. నువ్వు ముందు భోజనం చెయ్యి, ఆ తర్వాత నేను వెళ్తాను అని అన్నాడు సత్య. చెప్పాను కదా సత్య వర్క్ ఉందని, నువ్వు వెళ్ళు అని కోపంగా అంది నీరజ. చెప్పాను కదా నీరజ, నువ్వు భోజనం చేస్తేనే వెళ్ళిపోతాను అని అంతే మొండిగా అన్నాడు సత్య. సత్య, నా కోపం తెప్పించకు, వెళ్ళిపో అన్నప్పుడు వెళ్ళిపో అంతే, విసిగించకు అంది నీరజ. కోపం తెప్పించను, వెళ్ళిపోతాను, కానీ నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు సత్య. సత్య విడాకుల గురించే మాట్లాడతాడు అని అనుకున్న నీరజ సత్య మాటని కట్ చేస్తూ, ఎంగేజ్మెంట్ ఎలా జరిగింది అంది. చాలా బాగా జరిగింది నీరజ, గీత అయితే చాలా హ్యాపీగా ఉంది అని అన్నాడు సత్య. ఏ నువ్వులేవా అడిగింది నీరజ. నేను హ్యాపీగానే ఉన్నాను, దానికి పెళ్ళైపోతే మావయ్య చాలా రిలాక్స్ అవుతారు కదా అని అన్నాడు సత్య. నువ్వు కూడా చాలా రిలాక్స్ అవుతావు కదా అని అంది నీరజ. చాలా రిలాక్స్ అవుతాను అని నీరజతో మాట్లాడుతూనే క్యారియర్ ఓపెన్ చేసి ప్లేట్లో భోజనం పెట్టి ఆమెకి తినిపిస్తూ ఉన్నాడు సత్య. నీరజ కూడా సత్య గీతల గురించి ఆలోచిస్తూ సత్య చెప్పే కబుర్లు వింటూ భోజనం తినేస్తూ ఉంది. అలా కబుర్లు చెప్తూ భోజనం పెట్టిన సత్య, గుడ్ గర్ల్, ఇలా చెప్పిన మాట వినాలి, అప్పుడే ముద్దొస్తావు అని అన్నాడు. ఆ మాటకి నీరజ సిస్టమ్ నుంచి తల పైకెత్తి చూసింది. గిన్నెలు మొత్తం ఖాళీగా ఉన్నాయి. ఏంటి ఇది మొత్తం నువ్వే తినేసావా అని ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి అతన్ని చూస్తూ అడిగింది ఆమె.
ఆమెను సీరియస్గా చూస్తూ, ఇది మరీ బాగుంది, గోరు ముద్దలు చేసి పెడితే మొగుడు తిన్నాడో లేదో కూడా పట్టించుకోకుండా మొత్తం తినేసి ఇప్పుడు నువ్వే తినేసావా అంటావేంటే అన్నాడు సత్య. ఏంటి, నేను ఇదంతా తిన్నానా అని ఆశ్చర్యపోతున్న నీరజకు అప్పుడే ఒక పెద్ద తేన్పు వచ్చింది. దాంతో నేనే తినుంటాను అని అంది నీరజ. చిన్నగా నవ్వుకుని సత్య క్యారేజ్ మొత్తం సర్ది, నీరజ ఒకసారి పైకి లెగు అని అన్నాడు. ఎందుకు అని అడిగింది నీరజ. ముందు నువ్వు లెగు చెప్తాను అన్నాడు సత్య. ఊ అని పైకి లెగిసింది నీరజ. వెంటనే సత్య నీరజని తన మీదకి లాక్కుని నీరజ నడుం చుట్టూ తన చేతులు వేసి, ఏంటి మేడం బెంగ పెట్టుకున్నావా, ఇంటికి రావడం కూడా మానేసావంట అని కొంటిగా ఆమె కంటిలో కళ్ళలోకి చూస్తూ అడిగాడు. బెంగ నాకా, అది నీ మీద, అంత సీన్ లేదు కానీ ముందు నువ్వు నన్ను వదులు సత్య అని కోపంగా అంది నీరజ. వదులుతాను, కాసేపు ఉండు, హాయిగా ఉంది అని అన్నాడు సత్య. సత్య ఎక్కువ చేస్తున్నావు అంది నీరజ. అవునా, నాకేంటి ఇంకా ఎక్కువ చేస్తే బాగుండును అని అనిపిస్తుంది, అదోలా ఉంది అని కైపుగా అన్నాడు సత్య. వీడిని ఇలా కాదు అని మనసులో అనుకున్న నీరజ తన కాలెత్తి సత్యని గట్టిగా తన్నింది. అమ్మా రాక్షసి చంపేసింది బాబోయ్ అని గట్టిగా అరుస్తూ నీరజను వదిలేశాడు సత్య. నీరజ నవ్వుకుంటూ మళ్ళీ తన చైర్లో కూర్చోబోతుండగా, సందు దొరికితే చాలు సిస్టమ్ ముందు కూర్చుంటావే అని నీరజను పక్కకు జరిపి సిస్టంలో ఉన్న అన్ని అప్లికేషన్స్ క్లోజ్ చేస్తున్నాడు సత్య. అది చూసి, ఏంటిది సత్య, స్టాప్ it, నాకు వర్క్ ఉంది అని అరుస్తున్నా వినిపించుకోకుండా సిస్టమ్ క్లోజ్ చేస్తాడు సత్య. ఏంటి సత్య నువ్వు చేసేది అని కోపంగా అడిగింది నీరజ. పిచ్చా నీకు, ఆ కళ్ళు చూడు లోపలికి పోయి ఎలా ఉన్నాయో, టైం 11 అయింది, ఇంకా వర్క్ అంటావేంటి, కుదరదు, పద ఇంటికి వెళదాం అని అన్నాడు సత్య. నేను రాను సత్య అని సీరియస్గా అంది నీరజ. రాను అంటే ఒప్పుకోను నీరజ, రావాల్సిందే అని అంతే సీరియస్గా అన్నాడు సత్య. ఏంటి ఆర్డర్ వేస్తున్నావా అంది నీరజ. నువ్వు ఎలా అనుకున్నా పర్వాలేదు, కానీ నువ్వు ఇప్పుడు నాతో వస్తున్నావు అంతే అన్నాడు సత్య. నీ మాట నేనెందుకు వినాలి అడిగింది నీరజ. వినాలి అంతే, నీ మొగుడిని కాబట్టి వినాలి అన్నాడు సత్య. మొగుడా, ఆ బంధం ఇంకో 3 నెలల్లో తెగిపోతుంది బాబు అంది నీరజ.
ఆ మాటకి గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి, ఇంకా తెగలేదు కదా, తెగే వరకు అయినా నేను నీ మొగుడినే అన్నాడు సత్య. అయితే నువ్వు చెప్పింది నేను చెయ్యాలా? నేను చెయ్యను అని అంది నీరజ. నువ్వు చేయనంటే నీ చేత నేను చేయిస్తాను అని తన చేతులతో నీరజని ఎత్తుకున్నాడు Satya. What is this Satya, నన్ను కిందకి దించు అని అరుస్తుంది నీరజ. చెప్పాను కదా నీతో నేను చేయిస్తానని, ఇప్పుడు నువ్వు అరిచావంటే చేతులు ఖాళీగా లేవు కాబట్టి నా పెదాలతో నీ పెదాలను మొన్న మూసినంత స్ట్రాంగ్గా మోస్తాను. ఆ తర్వాత ఏం జరుగుతుందో నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదనుకుంటా అని కొంటగా కన్నుగీటుతూ అన్నాడు సత్య. దాంతో తన రెండు చేతులు నోటి మీద వేసుకుని తల ఊపింది నీరజ. అలా నీరజను చూసి నవ్వుకుంటూ గుడ్ గర్ల్, అలానే ఉండు అని ఆమెను అలానే బయటికి తీసుకువెళ్ళాడు సత్య. వాళ్ళిద్దరినీ చూస్తున్న వాచ్మెన్తో, మీ మేడం ఇంటికి వెళుతున్నారు, నువ్వు తాళాలు వేసుకో అని చెప్పి నీరజన్ కారులో కూర్చోబెట్టాడు సత్య. బాగా అలసిపోయి ఉండడం వల్ల కొద్దిసేపటికే నిద్రపోయింది నీరజ. ఇంటికి వచ్చిన సత్య నీరజను డిస్టర్బ్ చేయకుండా చేయడం ఇష్టం లేక తనను అలాగే తీసుకుని వెళ్ళి రూమ్లో పడుకోబెట్టాడు. నీరజని సత్య అలా ఎత్తుకుని రావడం చూసిన వైదేహితో, చూసావా వైదేహి, సత్యకి నీరజ అంటే ఎంత ఇష్టమో అని అన్నాడు. అతనికి ఇష్టమే అండి, కానీ మన పిల్లకి ఆ ఇష్టం ఉండాలి కదా. అలాంటి పిల్లవాడిని కష్టపడితే రేపు బాధపడేది అదే అండి అని ఆవేదనగా అంది వైదేహి. నువ్వేమి కంగారు పడకు వైదేహి, సమస్య ఎంత జటిలమైందని నాకు ఇప్పుడే కదా తెలిసింది. రేపు సత్యతో మాట్లాడి ఏం చేయాలో ఆలోచిద్దాం అని అన్నాడు సత్యమూర్తి. సరే అండి, ఎలాగైనా సత్య నీరజ విడిపోకుండా చూడాలి అంది వైదేహి. అలాగే చేద్దాం, ముందు నువ్వు వచ్చి పడుకో, చాలా ఆలస్యమైంది అని సత్యమూర్తి అనడంతో వెళ్ళి పడుకుంది వైదేహి. పొద్దున్నే ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్ తీసుకుంటూ ఉన్న భవ్య దగ్గరకు వచ్చిన అవినాష్, ఇలా సారీలు చుడిదార్లు వేసుకుంటే ఆ సత్యగాడికి నీ అందాలు ఎక్కడ కనిపిస్తాయి బేబీ, అవి కనిపించకపోతే వాడిని నువ్వెలా లైన్లో పెడతావు అని భవ్య తీసుకున్న డ్రెస్ని పక్కన పెట్టి, ఇదిగో ఇవి వేసుకో అని skirt and deep neck top ఇచ్చి తెచ్చిచ్చాడు. చూసిన భవ్య అవినాష్ని చిరాగ్గా చూసింది. నన్ను తర్వాత చూదులే, ఆ సత్యగాడు వచ్చే టైం అయింది, త్వరగా డ్రెస్ వేసుకుని రా అని భవ్యకి చెప్పి ఆమె చెప్పేది కూడా వినకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు అవినాష్. దాంతో ఇంకా చేసేదేమీ లేక ఆ డ్రెస్ వేసుకుని రెడీ అయ్యింది భవ్య.
మత్తుగా ఉన్న కంటి రెప్పలను బలవంతంగా తెరుస్తూ ఉన్న నీరజకి ఎదురుగా అప్పుడే ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్ వేసుకుంటున్న సత్య కనిపించాడు. అతన్ని అలా చూస్తూ ఆ అని అంటూ అరిచి లెగిసి మంచం మీద కూర్చుంటుంది నీరజ. ఆ అరుపుకి దడుచుకున్న సత్య, ఏంటి నీరజ, ఏమైంది, పీడకల ఏమైనా వచ్చిందా అని కంగారుగా అడిగాడు. పీడకల నీ బొంద, పొద్దున్నే బెడ్రూమ్లో ఏంటిది, వాష్రూమ్లో ఉన్నప్పుడే డ్రెస్ వేసుకుని చావచ్చు కదా అని సత్యవైపు చూడకుండానే తన రెండు చేతులతో కళ్ళు మూసుకుని అడిగింది నీరజ. వాష్రూమ్లో డ్రెస్ ఎలా వేసుకుంటారు నీరజ, అయినా నేను డ్రెస్ మార్చుకుంటే చూద్దామనే కదా గదిలో సీసీ కెమెరాలు పెట్టావు అని కొంటిగా అడిగాడు సత్య. అవును మరి, పెద్ద సిక్స్ ప్యాక్ బాడీ కదా అది, అందుకే పదే పదే చూసి తరివిద్దామని సీసీ కెమెరాలు పెట్టాను అని వెటకారంగా అంది నీరజ. నా బాడీ చూడడానికి కాకపోతే మరి ఎందుకు పెట్టావే అని అడిగాడు సత్య. ఏదో నా సేఫ్టీ కోసం నేను పెట్టుకున్నాను, అయినా అవి ఎప్పుడో తీసేసానులే అంది నీరజ. ఏంటి తీసేసావా? ఆ విషయం తెలియక ఇన్ని రోజులు టెన్షన్ పడి చచ్చాను కదా అని అన్నాడు సత్య. టెన్షనా? టెన్షన్ దేనికి అడిగింది నీరజ. అదే ఆ రోజు మన రొమాన్స్ కెమెరాలో రికార్డ్ అయి ఉంటుందేమో, అది సాక్ష్యంగా చూపించి నా మీద నువ్వు ఎక్కడ రేప్ కేసు పెడతావో అని నసుకుతూ అన్నాడు సత్య. ఈ ఐడియా ఏదో బాగానే ఉంది సత్య, వర్కౌట్ అవుతుందేమో, ట్రై చేయనా అని అడిగింది నీరజ. చేయి చేయి, మొగుడి మీద రేప్ కేసు పెట్టిన నవయువ మహిళారత్నంగా చరిత్ర పుటాల్లో నిలిచిపోదువు గాని నేను డ్రెస్ వేసుకోవడం పూర్తయింది, ఇంకా కళ్ళ మీద ఉన్న చేతులు తీ అని అన్నాడు సత్య. దాంతో చేతులు తీసి సత్యం చూస్తూ, పర్వాలేదు, బాడీ బిల్డర్ కాకపోయినా చూడ్డానికి బాగానే ఉన్నావు అని నవ్వుతూ అంది నీరజ. బాగానే కదే, చాలా బాగుంటాను, నువ్వు సరిగ్గా చూడలేదు అనుకుంటా, మళ్ళీ ఒకసారి చూస్తావా, డ్రెస్ తీనా అని అన్నాడు సత్య. చిచ్చి, నీకు అస్సలు సిగ్గులేదు అంది నీరజ. నీ దగ్గర నాకు సిగ్గేంటి నీరజ, అయినా అలా సిగ్గుపడితే రాత్రి నేను నీ డ్రెస్ ఎలా మార్చేవాడని చెప్పు అన్నాడు సత్య. ఆ మాటతో వాట్ అని తనను తాను చూసుకుంది నీరజ. జీన్స్ అండ్ టీషర్ట్లో ఉండే నీరజ ఒంటిపైన నైట్ డ్రెస్ ఉంది. ఇప్పుడు నీరజ ఏం చేస్తుంది? సత్య నీరజలను కలపడానికి సత్యమూర్తి వైదేహిలు ఏం చేయబోతున్నారు? అవినాష్ కొత్త ప్లాన్ ఏంటి తెలుసుకోవాలంటే రేపటి ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి. రేపొద్దున కొత్త ఎపిసోడ్తో కలుద్దాము. అప్పటి వరకు సెలవు. అలాగే ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మీ కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అలాగే లైక్లు షేర్లు ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటాను. బాయ్.